Warangal జిల్లా వర్ధన్నపేటలో ఎమ్మెల్యే KR Nagaraju పర్యటించారు. ఇందిరమ్మ మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ప్రభుత్వం ఎంతో నాణ్యమైనటువంటి చీరలను అందిస్తుందని ఆయన తెలిపారు. తన సతీమణికి కూడా ఓ చీర కావాలని ఎమ్మెల్యే అధికారుల్ని అడిగారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
అప్పట్లేక ఒక అట్లా లేదు సార్, కట్టుకోలేనట్టుగా లేదు సార్, చాలా కట్టుకునేటట్టే బాగుంది సార్ మాకు.
గీతాంజలి వివో నుండి ఎం రజిత.
ఓకే.
ఇందిరమ్మ చీరల పంపిణీ మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో భాగస్వామి కావడం చాలా నాకు అదృష్టం, గౌరవంగా భావిస్తున్నాను. ఎన్నో ఇది చాలా మంది ప్రతిపక్ష పార్టీలు దీనిపైన అవాకులు చవాకులు పేల్చింది. ఈరోజు మహిళా సోదరులందరూ కూడా వారి ముఖాలపైన ఒక రంగు, ఒక నవ్వు, ఆ యొక్క వారి యొక్క మనసులో ఉన్న ఆనందాన్ని ఈరోజు ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క ఆనందాన్ని స్టేజ్ మీదకి వ్యక్తం పరిచారు.